గురుగారు, ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి రెండు గ్రహాలు సహకరిస్తున్నాయమ్మ. ఏకాదశంలో గురువు, తృతీయంలో కేతు. బుద్ధి బలంతో పనులు ప్రారంభించండి. ప్రారంభించిన పనుల్లో దైవానుగ్రహంతో చక్కని విజయం లభిస్తుంది. గ్రహదోషం అధికంగా గోచరిస్తున్నప్పటికీ కూడా మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ముఖ్యమైన కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రతి అడుగు ఆచితూచి వేయాలి. అవరోధాలు అధికంగా గోచరిస్తున్నాయి కాబట్టి గత అనుభవంతో బాధ్యతలని చక్కగా నిర్వర్తించండి. అధిక శాతం మౌనంగా ఉండటం మంచిది. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. సకాలంలో పనులు పూర్తి చేయడం ద్వారా మంచి జరుగుతుంది. అనుకున్నది సిద్ధిస్తుంది. కొందరు ఈర్ష్యాభావంతో అభాండాలు మోపాలను చూస్తారు. ఓర్పుతో సమాధానాలు ఇవ్వండి. మీ నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది. దేనికి తొందరవద్దు. అధికారులతో మాట్లాడేటప్పుడు సౌమ్యంగా మాట్లాడాలి. చంచల నిర్ణయాలు లేకుండా మనోబలంతో సంభాషించాలి. కలహాలకు అవకాశం ఉంది. కలహాలకు దూరంగా ఉండండి. మిత్రభావం ఏర్పడుతుంది. మిత్రుల వల్ల తగినంత ప్రోత్సాహం ఉంటుంది. తోటివారి నుండి మంచి ఉపకారం లభిస్తుంది. వ్యాపారంలో అశ్రద్ధ లేకుండా పనిచేయండి. ధైర్యంగా వ్యవహరించండి. మీరు చేయవలసిన కర్తవ్యాలను మీరు సకాలంలో పూర్తి చేయడం ద్వారా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగంలో ఇబ్బందులు రాకుండా సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తే మేలు చేకూరుతుంది.
కర్కాటక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
విజయం చేకూరాలంటే కర్కాటక రాశి వారు తప్పనిసరిగా నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వారు ఏ దేవతలను ఆరాధించాలి?
నవగ్రహాల్ని దర్శించండి, శాంతి లభిస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించండి.